ఏ బాబు బాబు అడ్డం పైకి పైకి జెండా పైకి.
చాలు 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 అంతే వచ్చేసి అల్లాడిచి అంతే అల్లాడిచి అట్లా.
అలా అలా.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल गंगा विंध्य हिमाचल यमुना गंगा उज्जल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ఈరోజు కదిరి నియోజకవర్గంలో ముఖ్యంగా మా ప్రియతమ నాయకులు కదిరి లిజెండ్ కదిరిగా దిల్దార్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు ఈ నియోజకవర్గ అభివృద్ధికి, కదిరి మున్సిపాలిటీ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి మన నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ కాబట్టి కదిరి పట్టణ అభివృద్ధి కోసం, ఈద్గా ఖబరస్థాన్ అభివృద్ధి కోసం, అదేవిధంగా వేమన హై స్కూల్ కోసం, అదేవిధంగా తిరువీధులు శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి తిరువీధుల యొక్క పునరుద్ధరణ కార్యక్రమాన్ని ఆయన దాన్ని బృహత్తర కార్యక్రమంగా చేపట్టడం జరిగింది. కదిరిని సుందరీకరించడంలో ఆయన వంతు ఆయన కృషి చేస్తున్నటువంటి కందికుంట వెంకట ప్రసాద్ గారికి అందరూ తప్పట్లతో ధన్యవాదాలు తెలియజేశారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ మరొక మారు ఈ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కందికుంట.
చేసుకున్నాం, మదరసా కట్ చేసుకున్నాం, హాస్పిటల్ కట్ చేసుకున్నాం. అట్లా మన మున్సిపాలిటీ దీని తర్వాత టైం ఉంటే అన్ని చోట్ల పోవచ్చు. ఎనిమిది గంటలంట వాళ్ళకు. తొమ్మిదికి రా సార్ అంటే ఎనిమిది పోయితే వస్తా, లేకపోతే రాను.
మహాత్మా గాంధీజీ గారికి, మహాత్మా గాంధీజీ గారికి, మహాత్మా గాంధీజీ గారికి,
అమర్ రహే, అమర్.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారికి, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారికి,
సర్దార్ వల్లభాయ్ పటేల్ జీ గారికి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి, మహాత్మా గాంధీ గారికి. बोलो स्वतंत्र भारत माता की, बोलो स्वतंत्र भारत माता की, महात्मा गांधी जी की, महात्मा गांधी जी की।
Smile smile sir.
కనీసం ఎదురుగున్న వాళ్ళన్నా నవ్వండి. మిమ్మల్ని thank you అండి.